V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Welcome to iDream media. So ఈరోజు మనం జెమ్కేర్ పౌలమి హాస్పిటల్స్ ఏఎస్ రావు నగర్లో ఉన్నాము. జనరల్గా మనం వింటూ ఉంటాం కదా ఐసీయూ అని, క్రిటికల్ కేర్ అని. ఎక్కడ ఎలాంటి పేషెంట్స్ అని అడ్మిట్ అవుతారు, ఇక్కడ ట్రీట్మెంట్ అనేది ఎలా ఉంటుంది, సో దీని గురించి మనకు తెలియని విషయాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ అశ్విన్ రెడ్డి గారు, క్రిటికల్ కేర్ స్పెషలిస్ట్. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, జనరల్గా ఏదైనా ఒక పేషెంట్ ఈ ఇష్యూతో వచ్చినప్పుడు, అది హార్ట్ అటాక్ కావచ్చు, పక్షవాతం కావచ్చు, ఇలా వచ్చినప్పుడు ఫస్ట్ వాళ్ళని ఎక్కడ తీసుకెళ్తారు, తర్వాత ట్రీట్మెంట్ అనేది అసలు ఎలా ఉంటుంది, ఓవరాల్గా మాకు తెలియని విషయాలు అంటే ఏంటి ఐసీయూ కానీ క్రిటికల్ కేర్ కానీ?
ఒంట్లో ఏదైనా అవయవానికి జబ్బొచ్చి మనిషి బ్లడ్ ప్రెషర్స్ మెయింటైన్ చేయకపోవడం కానీ, ఆక్సిజన్ లెవెల్స్ మెయింటైన్ చేయకపోవడం కానీ, లేదా ఇన్ఫెక్షన్ తీవ్రత చాలా ఎక్కువై రక్తం గడ్డకట్టే తత్వంలో మార్పు రావడం కానీ, కిడ్నీలు చేయవలసిన పని చేయకపోవడం కానీ, ఊపిరితిత్తులు చేయాల్సిన పని చేయకపోవడం కానీ, మల్టీ ఆర్గన్ డిస్ఫంక్షన్ అంటారు. ఇలా అన్ని అవయవాలకి నుంచి అవగాహన ఉండి ఐసీయూలో టెక్నాలజీని వాడి పేషెంట్స్ని మానిటర్ చేస్తూ నిమిషం నిమిషానికి, గంట గంటకి మానిటర్ చేస్తూ వాటిని ఆర్గాన్స్ని సపోర్ట్ చేస్తూ కిడ్నీస్ ఫెయిల్ అయిన పేషెంట్కి డయాలసిస్ కానీ, ఆక్సిజన్ అందని పేషెంట్స్కి వెంటిలేటర్తో కానీ ఇలా చేస్తూ అన్ని విభాగాలపై అవగాహన ఉన్న speciality critical care speciality.
Okay, అంటే ఒక పేషెంట్ మీ దగ్గరికి వచ్చినప్పుడు క్రిటికల్ కేర్కి ఐసీయూ అన్నా క్రిటికల్ కేర్ అయినా ఒకటే.
అవునండి.
ఎస్, ఇక్కడికి వచ్చినప్పుడు అంటే ఇబ్బంది అనేది చాలా ఎక్కువగానే ఉన్నట్లే డాక్టర్ గారు?
అవునండి. ఎవరైనా కూడా వైటల్స్ అన్నిటి కొన్ని ఉంటాయి ఒంట్లో, లైక్ బ్లడ్ ప్రెషర్స్ నార్మల్ లిమిట్స్లో ఉండడం కానీ, ఆక్సిజన్ లెవెల్స్ ఒక నార్మల్ లెవెల్స్లో మెయింటైన్ చేయడం కానీ, గుండె వేగం మరీ ఎక్కువ కానీ తక్కువ కానీ ఉండకూడదు. ఇలా వైటల్స్ అబ్నార్మల్గా ఉన్నప్పుడు ఎవరికైతే కంటిన్యూస్గా మానిటరింగ్ కావాలో వారిని మనం ఐసీలో పెట్టుకొని కంటిన్యూస్గా నిమిషం నిమిషానికి మానిటర్ చేస్తూ మూత్రం గంటకి ఎంత వస్తుంది, గుండె వేగం ఎలా ఉంది, ఆక్సిజన్ ఎంత అందుతుంది, ఇవన్నీ చూస్తూ వాటి ట్రీట్మెంట్ అందిస్తూ మానిటరింగ్ కూడా క్లోజ్ ఎవరికైతే కావాలో వాళ్ళని మనం ఐసీలో పెట్టుకుంటాం.
ఐసీయూలో ఉన్నారు పేషెంట్ అంటే వాళ్ళ కండిషన్ అనేది కాస్త బాగాలేనట్లే, సీరియస్గా ఉన్నట్లే. అయితే ఇక్కడ నుంచి ఎప్పుడు షిఫ్ట్ అవుతారు డాక్టర్ గారు? జనరల్గా ఇక్కడికి వచ్చినప్పుడు చాలా టైం పడుతుంది అంటారు, అది ఎందుకు?
అంటే వచ్చిన ఇబ్బంది ఎంత తీవ్రతతో ఉంది, పక్షవాతం జబ్బుతో వచ్చారు, ఇనీషియల్గా మొదటి మూడు నాలుగు రోజుల్లో పక్షవాతం పెరిగే అవకాశం ఉంటుంది. ఆ పెరిగే అవకాశం తగ్గింది, పేషెంట్ కంటిన్యూస్గా మానిటర్ అవసరం లేదు, లేదు గుండెపోటుతో వచ్చారు, పేషెంట్కి హార్ట్ వెజిల్స్ ఏమైనా బ్లాక్ ఉంది, దానికి సంబంధించిన క్యాథ్లాబ్లో ప్రొసీజర్ ఏదైనా అయింది, పేషెంట్ ఇప్పుడు పర్లేదు ఒక what wills next few డేస్లో అంత క్లోజ్ మానిటరింగ్ అవసరం లేదు అనుకున్న వాళ్ళని, లేదా బీపీ డౌన్ ఉన్న వాళ్ళకి బీపీ సెటిల్ అయినాక కానీ వాళ్ళని మళ్ళీ నిదానంగా ఐసీయూ నుంచి వార్డుకు పంపిస్తాం.
క్రిటికల్ కేర్ అనేది ఇది ఒక సబ్జెక్ట్, అంటే అన్ని ఆర్గాన్స్ గురించి మీరు చదువుకున్న ఒక సబ్జెక్ట్ డాక్టర్ గారు?
అవునండి. ఇప్పుడు ఎలా అయితే కిడ్నీని చూసే డాక్టర్ నెఫ్రాలజిస్ట్ అంటారో, గుండెని చూసే డాక్టర్ కార్డియాలజిస్ట్ అంటారో, అన్ని అవయవాల గురించి అవగాహన ఉండి ఐసీయూలో అన్ని అవయవాలని సపోర్ట్ చేసి అందరితో కోఆర్డినేట్ చేసి రౌండ్ the clock monitor చేయడం క్రిటికల్ కేర్ స్పెషాలిటీ పని.
ఓకే. సో ఎవరినైనా కానీ విజిటింగ్ అవర్స్ ఉంటాయి ఈ ఐసీయూలో పేషెంట్ అడ్మిట్ చేసినప్పుడు అని అంటారు, అసలు రానివ్వరు కూడా. ఎందుకు డాక్టర్ గారు?
ఐసీయూలో చాలామంది చాలా ఇబ్బందులతో అడ్మిట్ అవుతూ ఉంటారు. అందులో ఇమ్యూనిటీ అనేది చాలామందికి తక్కువ ఉంటుంది. అండ్ పేషెంట్ వెంటిలేటర్ పైన ఉన్నప్పుడు కానీ గొంతులో ట్యూబ్ ఉంటుంది, మూత్రానికి ట్యూబ్ ఉంటుంది, ఇవన్నీ సోర్స్ ఆఫ్ ఇన్ఫెక్షన్. పేషెంట్ బయట నుంచి ఎక్కడి నుంచి అయినా ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. హాస్పిటల్లో వచ్చే ఇన్ఫెక్షన్స్కి మనం ఇచ్చే యాంటీబయాటిక్స్ కూడా అంత త్వరగా పనిచేయవు. కాబట్టి ఇన్ఫెక్షన్స్ ఎంత ప్రివెంట్ చేయగలిగితే అంత మంచిది. అందుకని చెప్పి ఎప్పుడు పడితే అప్పుడు కాకుండా స్పెసిఫిక్ టైమింగ్స్లో మాత్రమే ఐసీయూ లోపలికి అలౌ చేస్తారు. మా హాస్పిటల్లో అయితే morning evening one hour one hour allow చేస్తాం.
జనరల్గా ఇప్పుడు మనము కోవిడ్ తర్వాత ఒకలాంటి సిచ్యువేషన్ చూస్తూ ఉన్నాము. సో చాలామంది కూడా ఇబ్బందులు, అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు, అనేక రకాల అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి. మహిళల్లో కూడా మనం హార్ట్ అటాక్ అనేది చూస్తూ ఉన్నాము. సో దానికి రకరకాల కారణాలు అయితే అయ్యి ఉండొచ్చు, కానీ కోవిడ్ తర్వాత అంటూ ఉన్నారు. ఇది దీనిలో నిజం ఎంత డాక్టర్ గారు? నిజంగానే కోవిడ్ తర్వాత వచ్చే పేషెంట్ల సంఖ్య పెరిగిందా ఐసీయూకి?
కోవిడ్ సంబంధించి రెండు రకాల కాంప్లికేషన్స్ ఉన్నాయండి. ఒకటి కోవిడ్ వల్ల వచ్చిన కాంప్లికేషన్, నెక్స్ట్ నెక్స్ట్ వ్యాక్సినేషన్ వల్ల వచ్చిన కాంప్లికేషన్స్. కోవిడ్ తర్వాత ఇనీషియల్గా అప్పటికప్పుడు ఎంతోమందికి వచ్చి తెలియకుండా హాస్పిటల్లో కూడా అడ్మిట్ అవ్వకుండా ఎంతోమంది ఇంట్లోనే ఉన్నారు, కోవిడ్ వచ్చింది వెళ్ళిపోయింది. కానీ వీళ్ళలో లాంగ్ టర్మ్ కాంప్లికేషన్స్ మనం చూస్తున్నాం.
పోస్ట్ ఉంటాయి.
ఎంతోమంది హార్ట్ అటాక్తో అడ్మిట్ అవ్వడం కానీ, తర్వాత ఫ్యూచర్లో ఇన్ఫెక్షన్స్ వల్ల అడ్మిట్ అవ్వడం కానీ, ఇలాంటి ఇబ్బందులు మనం రెగ్యులర్గానే చూస్తున్నాము. అండ్ ఇంకోటి వ్యాక్సినేషన్ వల్ల ఎఫెక్ట్స్. ఎంతోమంది వ్యాక్సినేషన్ తీసుకున్న తర్వాత ఫ్యూ ఇయర్స్ తర్వాత మళ్ళీ వేరే ఇబ్బందులతో అడ్మిట్ అవ్వడం, ఇవన్నీ మనం చూస్తున్నాం.
జనరల్గా అంటే ఇప్పుడు హార్ట్ అటాక్ అనేది చాలా చిన్న వయసులో చూస్తూ ఉన్నాము. హార్ట్ అటాక్ రావడానికి ప్రధానమైన కారణం అంటే ఇన్ని పేషెంట్స్ని చూసుంటారు, ఇన్నేళ్ళు ఎక్స్పీరియన్స్ ఉంది, ప్రధాన కారణాలు అంటే ఏమున్నాయి డాక్టర్ గారు?
ఒకటి మనం అవాయిడ్ చేయగలిగే మేజర్ రీజన్స్ అంటే ఒకటి స్మోకింగ్, ఆల్కహాల్, ఇవైతే మనం అవాయిడ్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ ఒబేసిటీ. ఈ మూడు మనం అవాయిడ్ చేయగలిగి మనం మార్చుకోగలిగింది. ఇవి కాకుండా what will say family related ఉండొచ్చు, పేషెంట్కి ఆల్రెడీ బీపీ షుగర్ ఉంటే రిస్క్ ఇంక్రీజ్ అవుతుంది. ఇవన్నీ కంట్రోల్లో పెట్టుకోవాలి. బీపీ కానీ షుగర్ కానీ కంట్రోల్లో పెట్టుకోవడం కానీ, ఇవి చేయడం కాకుండా మనం చేయగలిగేదంటే ఒకటి వెయిట్ కంట్రోల్, తీసుకునే ఫుడ్ అలవాట్లు మార్చుకోవడము, అండ్ స్మోకింగ్ లాంటివి ఏమైనా అలవాటు ఉంటే వెంటనే మానేసేయాలి.
అయితే మీరు ప్రధానంగా చూస్తున్న కారణాల్లో ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ అనేవి చాలానే ఉన్నాయి అన్నమాట.
అవునండి.
ఎస్, అయితే ఖచ్చితంగా డాక్టర్ గారు, మనము ఐసీయూలో ఉన్నారు అనగానే ఎక్కువగా వింటూ ఉంటాం ఏంటంటే వెంటిలేటర్ మీద ఉన్నారు అని. వెంటిలేటర్ అంటే ఏంటి, ఎవరికి ఆ సపోర్ట్ అనేది అవసరం అవుతుంది?
ఏదైనా ఇబ్బంది వల్ల ఊపిరితిత్తులు చేయాల్సిన పని చేయకపోవడం, ఆక్సిజన్ ఒంట్లోకి వెళ్ళాలి, కార్బన్ డైఆక్సైడ్ బయటకు వెళ్ళాలి. ఇవి కనుక నార్మల్గా జరగకపోతే మనిషి ప్రాణాపాయం. సో ఇలాంటి వాళ్ళకి బయట నుంచి మనం మెషిన్ తోటి సపోర్ట్ చేయడం వెంటిలేటర్. ఎవరైతే ఆక్సిజన్ లెవెల్స్ మెయింటైన్ చేయట్లేదో వాళ్ళని వెంటిలేటర్ పైన పెట్టి మళ్ళీ ఊపిరితిత్తులు ఏ ఇబ్బంది వల్ల అయితే ఆక్సిజన్ లెవెల్స్ తగ్గాయో వాటికి ట్రీట్మెంట్ చేసి ఇంప్రూవ్ అయిన తర్వాత స్వతహాగా తను ఆక్సిజన్ మెయింటైన్ చేసుకునే స్టేజ్కి వచ్చిన తర్వాత వెంటిలేటర్ సపోర్ట్ మళ్ళీ తీసేసి నిదానంగా ఐసీయూ బయటికి పంపిస్తాం.
మ్యాక్స్ అక్కడికి వచ్చారంటే చాలా డేంజర్ కండిషన్లో ఉన్నట్టేనా డాక్టర్ గారు?
అలా అని చెప్పలేము. ఎవరికైతే క్లోజ్ మానిటరింగ్ కావాలో వాళ్ళకైతే కంపల్సరీగా ఇంటెన్సివ్ కేర్ యూనిట్ అవసరం అయితే ఉంటుంది.
ఓకే
వచ్చిన ప్రతి ఒక్కరూ డేంజర్ అనేం కాదు, మానిటరింగ్ కావాలండి బేసిక్గా.
డాక్టర్ గారు, పేషెంట్స్ హార్ట్ అటాక్ కానీ లేదా పక్షవాతం కానీ ఇలాంటివి వచ్చినప్పుడు ఇన్ టైంలో రావాలి అని చెప్తూ ఉంటారు, గోల్డెన్ పీరియడ్ అని చెప్తూ ఉంటారు. సో గోల్డెన్ పీరియడ్ అంటే ఏంటి? మీరు ఏదైనా ఒక కండిషన్ చూసారా, వీళ్ళు తొందరగా వచ్చుంటే బతికే వాళ్ళు అన్న అన్న పేషెంట్స్ని ఎవరైనా చూసారా? అక్కడ మిస్టేక్ ఏం జరిగింది అసలు?
ఏ ఇబ్బంది వల్లైనా ఒంట్లో ఇన్ఫెక్షన్ కానీ, ఏ ఇబ్బంది వల్లైనా ఒంట్లో ఒకదాని తర్వాత ఒకటి అవయవాలు ఫెయిల్ అవ్వడం మల్టీ ఆర్గన్ డిస్ఫంక్షన్ అంటారు. ఇలా మల్టీ ఆర్గన్ డిస్ఫంక్షన్లో ఉన్న వాళ్ళకి ప్రాణాపాయం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటి వాళ్ళు కనుక టైం కరెక్ట్ టైంకి round the clock critical care support ఉన్న హాస్పిటల్కి రాగలిగితే అరవై నుంచి డెబ్బై శాతం మందిని మనం కాపాడగలం. సో టైంకి ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్.
ఎస్, ఖచ్చితంగా అండి. వెంటనే కాస్త ఇబ్బంది అనిపించింది అన్నప్పుడు వెంటనే వస్తే మంచిది.
అవును.
ఈ ఒంట్లో నలతగా ఉందని దాన్ని ప్రొలాంగ్ చేస్తూ ఉంటారు ట్యాబ్లెట్స్ వేసుకొని. సో అది కాస్త ఏ హార్ట్ అటాక్లో ఏ పక్షవాతానికో దారితీస్తూ ఉంటుంది.
అవునండి.
సో ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు, చాలా మీ మీ డాక్టర్స్ అందరూ అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఉంటారు. గుండెలో బరువుగా ఉన్నా, కడుపులో మంటగా ఉన్నా ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, అది గుండె నొప్ప కడుపులో మంట ఏంటి అనేది డాక్టర్ డిసైడ్ చేస్తారు, మీరు డిసైడ్ చేయడం కాదు అని. సో నిజంగా ఆ టైంలో వస్తే ప్రాణాలు అయితే దక్కించుకోవచ్చు. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. క్రిటికల్ కేర్ యూనిట్ అంటే నిజంగా అందరికీ అది కాస్త చూడడానికి భయంగా అనిపించినా కానీ అక్కడ డాక్టర్లు అందరూ చాలా అగ్రెసివ్గా పనిచేస్తూ ఉంటారు. వాళ్ళకి అన్ని ఆర్గాన్స్ మీద కమాండ్ ఉంటుంది, బ్రతికించడానికి ట్రై చేస్తూ ఉంటారు. చాలామంది బ్రతికి బయటపడుతూ ఉంటారు. జెమ్కేర్ పౌలమి హాస్పిటల్స్ అనేది ఇక్కడ ఏఎస్ రావు నగర్లో చాలా ఫేమస్ హాస్పిటల్ ఇది.
అవునండి.
క్రిటికల్ కేర్ అనేది చాలా బాగుందని కూడా మనం విన్నాము. ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా వెంటనే సంప్రదించాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు, ధన్యవాదాలు.
Thank you.